రేపు ఉదయం మనందరికీ అత్యంత పవిత్రమైన రోజు, కార్తీక మాసంలో మొదటి సోమవారం, అదే రోజు షష్ఠి యోగం. ఈ రెండు కలిసి రావటం చాలా అరుదైనదనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఈ రోజండి మీరు ఏదైనా ఒక శుభకార్యం చేస్తే దానికి పదింతల ఫలమైతే వస్తుంది అని శివపురాణంలో చెప్పబడింది అని పండితులు చెప్తున్నారన్నమాట. రేపు మీ రోజు ప్రారంభమయ్యే క్షణాన ఒక అద్భుతమైన క్షణం ఏర్పడిపోతుంది. అది ఏమిటంటే భగవాన్ మహాదేవుడు స్వయంగా మీ ప్రార్థన వినే సమయం అని కూడా చెప్పవచ్చు. ఈ సమయానికి మీరు ఏ మాట మాట్లాడినా, ఏ ఆలోచన చేసినా అది సద్భావనగా మారుతుంది, అద్భుతమైన ఫలితాలనైతే ఇస్తుంది అని పండితులు చెప్తున్నారంటే, ఇక కార్తీక సోమవారం రోజు ఉదయం అండి లేచిన వెంటనే మీరు ఖాళీ కడుపుతో ఈ చిన్న మంత్రాన్ని చదివితే చాలు, రోగాలన్నీ నశిస్తాయి, శత్రు బాధలన్నీ సమూలంగా నిర్వీర్యం చేస్తుంది, సంపదని ఆనందాన్ని ఇంటికి తెస్తుంది అని కూడా చెప్తున్నారు. అందుకే రేపు ఉదయం మీరు చేయాల్సింది చిన్న పని, కానీ ఫలితం మటుకు మహా అద్భుతమనే చెప్పాలి. మీరు ఒక్కసారి ఉచ్చరించాల్సిన ఆ మంత్రం మీ జీవితంలో ఒక కొత్త వెలుగును వెలిగిస్తుందనే చెప్పాలి. ఇది జపం కాదండి, ఇది ఒక దివ్య సంకల్పం అనే చెప్పాలి. ఇప్పటి నుంచి మీ జీవితం అద్భుతంగా మారిపోవాలంటే, అంటే మీ శరీరం ఆరోగ్యంగా ఉండాలన్నా, మీ ఇంట్లో ఆర్థిక శాంతి కలగాలంటే, మీ ఇంట్లో సంపదతో నిండిపోయి ఉండాలంటే ఈ శివుడి దివ్య రోజులో ఈ పవిత్ర మంత్రాన్ని ఒక్కసారి మాత్రమే ఉచ్చరించండి. ఈ video మొత్తం మీరు చివరి వరకు చూడండి, ఎందుకంటే ప్రారంభంలో మీరు తెలుసుకోబోయేది కేవలం మాటలు కాదనమాట, దేవుని శక్తిని అర్థం చేసుకోవటం ప్రారంభం అని చెప్పాలి. రేపు ఉదయం మీరు లేచిన వెంటనే ఈ వీడియోని గుర్తు చేసుకుంటే చాలు, మీ మనసు శాంతి పొందుతుంది, మీ దుఃఖాలు శూన్యమవుతాయి, మీ మనసులో భయం చెల్లా చెదరు అయిపోతుంది అన్నమాట. ఇక అసలు భయం అనేదే ఉండదు అని కూడా చెప్పాలి. ఇప్పుడే ఈ శివయోగ సమయానికి సిద్ధమవ్వండి, ఎందుకంటే జీవితంలో కార్తీక సోమవారం షష్ఠి యోగం ఒక్కసారి మాత్రమే వస్తుంది, కానీ దాని ఫలం రోజువారీ శుభాన్ని ఇస్తుంది. ఇక మీరు ఈ video చివరిలో తెలుసుకోబోయే ఆ ఒక్క మంత్రం అండి, మీ అశాంతికి తీర్పు, మీ కష్టాలకి పరిష్కారం, మీ జీవితానికి ఆశీర్వాదం అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు video నుండి స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. అండి ఈ రెండు శక్తులు కలిసినప్పుడు ఏమవుతుందంటే మన మనసుకి, మన శరీరానికి, మన అదృష్టానికి అద్భుతమైన మార్పుల్ని తీసుకువస్తాయి అని కూడా చెప్పవచ్చు. రేపు సూర్యోదయం కంటే ముందు లేవటం అంటే మన అదృష్టాన్ని మనం పెంపొందించుకునే సమయం అని కూడా చెప్పాలి. ఈ సమయాన్ని దేవతల శ్వాస సమయం అని కూడా అంటారు. ఈ సమయంలో మీరు ఏ మాట మాట్లాడినా, ఏ మంత్రం పలికినా అది నేరుగా అన్నమాట దేవతల దగ్గరికి వెళ్ళిపోతుంది. ఈరోజు చెప్పే మాటలు, ఆలోచనలు, ప్రార్థనలు ఇవన్నీ కూడా దేవతల చెవుల వరకు వెళ్తాయన్నమాట.
రేపు ఉదయం అండి మీరు నిద్ర లేచి ఎవ్వరి ముఖం చూడకముందే, ఎవ్వరి మాట వినకముందే ఖాళీ కడుపుతో మీరు చక్కగా స్నానం చేసేసుకొని ఈ మంత్రాన్ని, పవిత్ర మంత్రాన్ని ఒక్కసారి మాత్రమే ఉచ్చరిస్తే చాలు. ఎందుకంటే రేపటి సూర్యోదయ శివశక్తితో, సుబ్రహ్మణ్య శక్తితో నిండి ఉంది రేపు సూర్యోదయం అనేది అని కూడా చెప్పవచ్చు. ఈ మంత్రం అనేది రెండు శక్తుల నడుమ ఉన్నది కాబట్టి ఈ మంత్రం పలికిన క్షణం నుంచే మీ శరీరంలో దోషాలు, మీ చుట్టూ ఉన్న దుష్ట శక్తులు, మీ జీవితంలోని ఆటంకాలు ఇవన్నీ కూడా కరిగిపోతాయి. మీ ఆరోగ్యం, మీ మనశ్శాంతి, మీ ధనయోగం ఒక్కసారిగా శుభ తరంగాలుగా మారతాయి అని కూడా చెప్పవచ్చు. ఏమిటంటేనండి, మనం ఇప్పుడు ఈ video లో చెప్పుకునే మంత్రం అనేది సాధారణ మంత్రం కాదు. ఇది కార్తీక సోమశక్తితో సజీవంగా మారే మంత్రం అన్నమాట. ఎప్పుడో ఋషులు దీన్ని జపించి తమ శరీరంలోని రోగాలను నయం చేసుకున్నారు, శత్రువుల శాపాలను కరిగించారట. మరి అంతేకాకుండా ఈ మంత్రం జపించిన తర్వాత లక్ష్మీదేవి అనుగ్రహం వల్లే సంపద వారి చేతుల్లో ప్రవహించింది అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట. ఇది ఒక దైవశక్తి, ఆరోగ్యం, అదృష్టం మరియు ఆర్థిక సిరి సంపదల వైపుకు తీసుకువెళ్లే తలుపు అని కూడా చెప్పాలి. మీ జీవితంలో ఒక అద్భుతాల్ని సృష్టిస్తుంది ఈ మంత్రం అనేది. అయితే మీరు దీన్ని ఒక్కసారండి ఉచ్చరించగానే ఏమవుతుందంటే మీ పాపాలన్నీ క్షమించి మీ రోగాలను శుద్ధి చేసి మీ దురాదృష్టాన్ని తుడిచివేస్తుందన్నమాట. ఈ మంత్రం జపించే సమయానికి ఎలా ఉంటుందంటేనండి, ఇక చంద్రుడు, సూర్యుడు, ఆకాశంలో ఉన్న చంద్రుడు, సూర్యుడు, అంతేకాకుండా భూమి మధ్య ఉన్న శక్తులు మీ శరీరానికి దైవకాంతిని అందిస్తాయట. కాబట్టి రేపు ఏం చేస్తారంటే ఈ శుభ ఉదయాన్ని మీరు మిస్ అవ్వకండి. ఒకవేళ మీకు ఈ ఉదయం పూట అంటే రేపు ఉదయం కల్లా ఈ video చూడకపోతే మీరు రేపు ఏ టైంలో చూసినా సరేనండి ఈ video ని, అప్పుడైనా సరే చక్కగా ఈ మంత్రాన్ని చెప్పేసుకుంటే చాలు. మీకు ఒక్కసారి మాత్రమే వస్తుందండి. ప్రతి మనిషి జీవితంలో ఒక అరుదైన యోగం అనేది చెప్పాలి. మీరు దీన్ని సద్వినియోగం చేసుకున్నారనుకోండి, మీరు ఊహించని స్థాయిలో విజయాలు అనేవి మీ దారిలోకి వస్తాయన్నమాట. కాబట్టి మీరు అస్సలు వేస్ట్ చేసుకోవద్దు టైంని అని కూడా చెప్పాలి. కాబట్టండి మీరు video ని స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఏమిటంటేనండి, రేపు కార్తీక మాసం సోమవారం, దాంతోపాటు షష్ఠి. ఇది భగవాన్ సుబ్రహ్మణ్య స్వామి యొక్క అవతార రోజు అని కూడా చెప్పాలి. మొదటి కార్తీక సోమవారంతో కలిసిన ఈ షష్ఠి యోగం అనేది జీవితాన్ని పూర్తిగా మారుస్తుంది. కేవలం ఒక మంత్రమే అంతే, మీ రోగాలను నయం చేస్తుంది, శత్రువులను మీ నుంచి దూరంగా పంపిస్తుంది. అంతేకాదండి, సంపదని మీ ఇంట్లోకి ప్రవేశపెడుతుందన్నమాట. ఈరోజు మనం తెలుసుకుందాం అసలు సుబ్రహ్మణ్య షష్ఠి పూజా విధానం, మళ్ళీ ఆ దివ్య మంత్రం యొక్క అర్థం ఏమిటి అన్నది. ఈ షష్ఠి ప్రాధాన్యం ఏమిటంటేనండి, సుబ్రహ్మణ్య స్వామి శివుడు మరియు పార్వతీ తేజం నుంచి పుట్టిన దైవపుత్రుడు. తారకాసురుణ్ణి సంహారం చేసిన రోజే ఈ షష్ఠి అన్నమాట. ఈ రోజున పూజ ఉపవాసం చేసేవారు నాగదోషం, కుజదోషం, పాపాలు తొలగించుకుంటారనే చెప్పాలి. మీరు ఈ పరిహారాన్ని ఇంటి వద్ద సులభంగా చేసుకోవచ్చు. ఏమిటంటేనండి, రేపు పూజ చేసిన వారికి గత జన్మలో చేసిన పాపాలనేవి నశిస్తాయి, శరీరంలో ఉన్న రోగాలనేవి తొలగిపోతాయి. అలాగే దుఃఖాలు, కర్మబంధాలు అన్నీ తొలగి ఆత్మశాంతి లభిస్తుంది. కాకపోతే మనం ఈ సుబ్రహ్మణ్య స్వామిని ఎలా పడితే అలా నమ్మకం లేకుండా పూజ చేయకూడదు. ఏ పొరపాట్లు లేకుండా పూజించిన వారికి అన్నమాట అన్ని కష్టాలు, సమస్యలు పరిష్కారం అవుతాయి అన్నమాట. అలాగే విపరీతంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు కదండి, ఇబ్బందులు పడుతున్న వారికి కూడా అన్నమాట ఈ సుబ్రహ్మణ్య స్వామిని పూజించి కనుక సంతోషంగా ఆయనని ఆరాధిస్తే ఆరోగ్యం, శాంతి కూడా లభిస్తుంది అని పండితులు చెప్తున్నారన్నమాట. ఇక విజయం, సుఖం అనేది వస్తుంది. అంతేకాకుండా అండి, మీరు ఏ పని చేసినా కూడా ఆ పనిలో విజయం అనేది మీరు పొందుతారు. శత్రుత్వంతో ఇంతకాలం మిమ్మల్ని బాధ పెట్టిన వారు కూడా మీకు బంధువులుగా మంచిగా ఉంటారన్నమాట. ఏంటంటే మిమ్మల్ని ఏ రకమైన ఇబ్బందులు పాలు చేయరనే చెప్పాలి. అంత అద్భుతమైన రోజు రేపు 27వ తారీఖు అండి, సోమవారం రోజు మనకి వస్తుందన్నమాట. ఈ ఒక్క రోజు మనకి అనేక విషయాలనండి మన జీవితంలో తెలియజేస్తుందనే చెప్పాలి అని కూడా పండితులు అంటున్నారు. ఏమిటంటే చాలామంది అంటుంటారు, ఏమిటోనండి కొంతమంది ఇలా చేసేసరికి పూజలు అనేవి అలా గుడికి వెళ్తారు, ఇలా చేస్తారు అంతే, ఎమ్మటే వారి కోరికలన్నీ నెరవేరుతాయి, వారు ఏదనుకుంటే అది నెరవేరుతూ వస్తుంది, ఎందుకు అలా అవుతుంది అని చెప్పి మళ్ళీ ఇంకొక రకంగా కూడా చెప్పి బాధపడుతూ ఉంటారండి చాలామంది. చాలాసార్లు అన్నారు ఈ విషయం గురించి. ఏమిటంటేనండి, మేము ఎంతో నియమాలతో నిష్టలతోనండి పూజలు చేశామండి, ఎన్నో కోరికలు కోరుకున్నాము, ఎన్నో రకాల మొక్కులు మొక్కుకున్నామండి. అసలు దీపారాధనలని కాదు, గుళ్ళకి వెళ్ళి వచ్చుడు కాదు, అసలు దీన్ని మించి ఇంకా ఏ రకమైన ఎంత కఠిన రకమైన పూజలైనా చేశామండి. అసలు ఉపాసాలున్నాం, కటిక ఉపాసాలు, అసలు చెప్పిన పూజలు, చెప్పిన నోములు, వ్రతాలు ఎన్ని చేసినా కూడా ఇక మా పనులైతే కావట్లేదండి. ఎందుకు ఇక నా వల్ల కావట్లేదండి, ఇక మాకు ఓపిక లేదు, మా శరీరంలో ఓపిక లేదండి, మా మనసులో కూడా ఆశ అనేది కంప్లీట్గా చచ్చిపోయిందండి, ఓపిక అనేది లేదు. ఆ దేవుడు ఎందుకండి నా మొరను ఆలకించట్లేదు, నా విషయంలో ఎందుకు కళ్ళు తెరవట్లేదు, మాకే ఎందుకు ఇన్ని ఇబ్బందులకి గురి చేస్తున్నారు అని చెప్పి చాలామంది బాధపడుతూ ఉంటారన్నమాట. ఇక ఈ పూజలు అనేవి ఎందుకు ఫలించట్లేదు అండి, ఎందుకండి ఆ స్వామి నా వైపు తిరగనే తిరగడు అని మనసులో బాధపడుతున్న వారందరికండి రేపు రాబోయే ఈరోజు చాలా అద్భుతమైన రోజు అనే పండితులు అంటున్నారు. ఇలా బాధపడే వారికి మీరు దేనికి చింతించకండి, ఎందుకంటే ఇక దేవుడు రేపు మీరు ఈ విధంగా చెప్తే చాలు మీ వైపే ఉన్నాడు, మీరు కష్టాలు పడాల్సిన అవసరం లేదనే చెప్పాలన్నమాట.
మీరండి ఈ కార్తీక మాసం మొదలైపోయింది, 6 రోజుల నుంచి మేమేం చేయలేకపోతున్నామని కొంతమంది బాధపడుతున్నారు. మీరు ఏం చేసినా చేయకపోయినా రేపండి మీరు సుబ్రహ్మణ్య స్వామిని తలుచుకుంటే చాలు, మీ కోరికలన్నీ ఏమిటో వాటన్నిటిని కూడా ఆ స్వామికి చెప్పి మీ ఇంట్లో అంటే ఎలా చెప్తారు, మీ ఇంట్లో ఒక వ్యక్తి మీ తండ్రి దగ్గర ఎంత హక్కుగా మాట్లాడతారో అంతే హక్కుగా ఆ సుబ్రహ్మణ్య స్వామి దగ్గర ఇంతకాలంగా స్వామి నిన్నే నమ్ముకున్నాను, ఎన్నో పూజలు చేస్తూ వస్తున్నాను, అయితే ఎన్ని దీపాలు వెలిగిస్తూ ఎంత పూజలు భక్తితో చేస్తున్నా కూడా నేను ఏం తప్పు చేశానని స్వామి ఎందుకు నా కోరికలు నెరవేర్చడం లేదు అని మనసారా హృదయపూర్వకంగా మీరు సుబ్రహ్మణ్య స్వామిని అడగాలి. అప్పుడు నిశ్చయంగా ఆ సుబ్రహ్మణ్య స్వామి మీ మాట విని మీ దగ్గరకు వచ్చి మీ కోరిక నెరవేర్చుతాడు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఎందుకండి అలా అడగంగానే ఎన్ని రోజులు లేనిది రేపే ఇస్తాడని మీకు అనిపించవచ్చండి. ఎందుకంటే ఎన్నో అకృత్యాలు చేసిన అసుర వంశ నాయకుడు సురపఠానుడిని ఓడించిన రోజు రేపు కాబట్టి, అది కూడా పార్వతీదేవి ఇచ్చిన ఇక విధిని చేపట్టి ఆ రాక్షసుణ్ణి ఈ కుమారస్వామి ఎన్నో మాయ చమత్కారాల్ని ప్రదర్శించి రేపు అతన్ని లొంగ తీసుకున్న రోజండి. ఇప్పుడు ఏమిటంటే మన జీవితంలో కూడా వచ్చే సమస్యలన్నీ కూడా మనకి ఆటలాగా వచ్చి మనల్ని ఎంత బాధ పెట్టినా కూడా చివరికి అంతా కూడా ఆ స్వామివారి కాళ్ళ కిందికి వెళ్ళిపోతుందనే చెప్పాలి. మన జీవితంలో శాంతి అనే అద్భుతాన్ని ఇచ్చేవాడు సుబ్రహ్మణ్య స్వామి మాత్రమే, మనల్ని రక్షించే దేవుడు. రేపు ఆ దేవుడికి చేతులెత్తి మొక్కుతాం. ముందుగా నన్ను కాపాడు, నా వల్ల ఇంతే, నా పరిస్థితి వల్ల గుడికి వచ్చి చూడలేకపోతున్నాను, ఉపాసం ఉండలేకపోతున్నాను, వచ్చి దీపం వెలిగించలేకపోతున్నాను అని చెప్పేసి మొక్కేసుకోండి. అలాగే నిన్ను ప్రతి వారం మంగళవారం పూజించలేకపోతున్నాను, అందుకే నన్ను విడిచిపెట్టవద్దు, నా వల్ల ఏంటంటేనండి మీ నామాన్ని మాత్రమే ఉచ్చరించగలను, నన్ను రక్షించి నా కుటుంబాన్ని నడిపించు స్వామి, నన్ను మరియు నా కుటుంబాన్ని నీకు అప్పగిస్తున్నాను, నువ్వు మాత్రమే నన్ను రక్షించాలి అని మనసులో అడగండి. అది తప్పకుండా జరుగుతుంది అని కూడా చెప్పవచ్చు. రేపు అంత ముఖ్యమైన రోజు అన్నమాట. రేపు ఉదయం మనందరం నిద్రలేచి ఖాళీ కడుపుతోనండి మీరు చెప్పవలసిన చాలా ముఖ్యమైన మంత్రం రేపు ఒక్కసారి మాత్రమే జపించండి. చాలా పుణ్యాలైతే వస్తాయి. ఏమిటి మీరు ఇలా మాట్లాడుతున్నారు అని అనుకోవచ్చు. ఎందుకంటేనండి సుబ్రహ్మణ్య స్వామిని నమ్మిన వారు ఎప్పుడు కూడా విడిచిపెట్టరనమాట స్వామివారు వారిని. కానీ చాలామంది ఏమిటంటేనండి మేము నమ్మామండి, చేసాం కానీ కావట్లేదండి అని అంటారు. అలాంటిది అస్సలు అనకండి. ఎందుకంటే నమ్మకం లేకపోతే చెయ్యొద్దన్నమాట. ఎందుకంటే ఏదైనా సరే మనం నమ్మకంతో చేస్తేనే మనకి అద్భుతాలే సిద్ధిస్తాయి అని కూడా పండితులు అంటున్నారు. రేపు ఎవ్వరు కూడా మర్చిపోకుండా సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేయండి. ఇక 100కి 100% అండి. ఇక మీకు అద్భుతాలే జరుగుతాయి. ఖచ్చితంగా చేయండి. ప్రతిఫలం అయితే మీకు తప్పకుండా దక్కి తీరుతుంది. ఇది మీ కళ్ళకు కనిపించడం లేదు, కానీ త్వరలోనే రేపు మీరు శుభ్రంగా ఉన్నా సరే స్నానం చేసి చెప్పనా వద్దా అన్నది మీరే ఇక ఆలోచించుకోండి. స్నానం చేయకుండా చెప్పనా అంటే మీ ఇష్టం వచ్చినట్లు చేయండి. చేతులు, కాళ్ళు, ముఖం కడుక్కొని బ్రష్ చేసుకొని నీళ్లు కూడా ఒక్క చుక్క నీళ్లు కూడా తాగకండి. కాఫీ, టీ కూడా ఏవి తాగకండి. ముందుగా ఈ ఒక్క మంత్రాన్ని ఒక్కసారి మనసు పెట్టి చెప్పండి. అప్పుడు మీరు చూడబోయే ఈ 6 లైన్ల మంత్రాన్ని ఒక్కసారి ఉచ్చరిస్తే చాలండి. చాలా శక్తివంతమైన లైన్లు అన్నమాట.
రేపు ఉదయం ఈ ఒక్క మంత్రాన్ని ఒక్కసారి ఉచ్చరించండి. లేదండి మేము ఈ video చూసింది ఆలస్యంగానండి ఎలా అంటే కనుక ఎలాగైనా పర్వాలేదండి, ఏ సమయమైనా పర్వాలేదు. దీన్ని మీరు ఒక్కసారి ఉచ్చరించండి. ఎందుకంటే దీన్ని మీరు ఒక్కసారి ఉచ్చరించినా ఇక మీకు 6 సార్లు ఉచ్చరించిన ఫలితం అనేది ఖచ్చితంగా దక్కుతుంది. ఎందుకంటే ఇది అద్భుతమైన
కవచం, శక్తివంతమైనది కాబట్టి ఒక్కసారి జపించిన 6 సార్లకు సమానమైన ఫలితాన్ని పొందుతారన్నమాట. ఇక మీరు ఈ షష్ఠి పారాయణం చేసిన ఫలితం అయితే దక్కుతుంది. ఇదే మీరు 6 సార్లు ఈ 6 లైన్లని కనుక చదివారనుకోండి, 36 సార్లు చదివిన ఫలితం అయితే వస్తుంది మీకు. ఇక
ఎందుకంటే రేపు ఒక ప్రత్యేకమైన రోజు. మీరు 36 సార్లు జపించి పవిత్రమైన నీళ్లను ఉపయోగించి పద్ధతిని పాటిస్తే ఇక మీకు లాభాలు, సౌభాగ్యము, అపర కుబేరులు అవుతారనే చెప్పాలి. మీకు ఫలితమైతేనండి అత్యంత అద్భుతంగా వచ్చి తీరుతుందని కూడా పండితులు చెప్తున్నారు. ఇప్పుడు ఆ మంత్రాలు ఉచ్చరించవలసిన ఏమిటి అంటే కనుక,
ఒకటోది వచ్చేసండి ఓం రింగ్ శరవణప్ప, రెండవది వచ్చేసి ఓం రింగ్ రహణపవ, మూడోది వచ్చేసండి ఓం రింగ్ నప వచర, ఇక నాలుగోది వచ్చేసి ఓం రింగ్ నప వచ రహ, ఐదోది వచ్చేసి ఓం రింగ్ పవచ రహణ, ఆరోది వచ్చేసండి ఓం రింగ్ వచర హణప. ఇవి స్క్రీన్ మీద కూడా చూపిస్తానండి. ఏమిటంటే ఇవి శక్తివంతమైన అన్నమాట జపాలనే చెప్పాలి. భక్తి, క్షేమం, సమస్యల పరిష్కారం కోసం జపిస్తారు. ప్రతి మంత్రానికి ప్రత్యేకమైన శక్తి ఉంటుందని, భక్తితో పదే పదే జపించడం మంచిదని శాస్త్రాల్లో చెప్పబడింది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక వివరంగా చెప్పాలంటే ఒకటవది వచ్చేసి మనకి పేరు ప్రఖ్యాతల్ని తెస్తుందన్నమాట. రెండవది వ్యాధి న్యాయం చేసి శత్రువులు వచ్చి మనని నాశనం చేస్తారు కదండి, ఆ మూలల్ని నాశనం చేసి మనకి శ్రేయస్సును తెస్తుందన్నమాట. ఇక 6 అలా ఉన్నాయి. ఈ
లైన్లన్నీ కూడా మనం ఒక్కసారి ఉచ్చరిస్తేనండి మన జీవితానికి కావలసినవన్నీ కూడా స్వామి దయతో మనల్ని వెతుక్కుంటూ వస్తాయి. కాబట్టి ఇది రేపు మీరు మాత్రం తప్పకుండా ఉచ్చరించండి. మేము స్నానం చేసి దీపం వెలిగించిన తర్వాత ఇవన్నీ చేయొచ్చా అని మీరు అడిగితే సులభంగా చక్కగా చేసేసుకోవచ్చు. కానీ ఒక విషయం, నీళ్ళని అస్సలు తాగకండి. ఇది ఏమిటంటేనండి భక్తిపూర్వకమైన పూజ, శక్తివంతమైన పద్ధతి అన్నమాట. ఏంటంటే ఇది ఒక కీలక భాగం. మీరు నీళ్ళని కానీ కాఫీ టీల్ని కానీ ఏది తాగకూడదు. బ్రష్ చేసుకొని స్నానం చేసి మీరు పూజ చేసుకొని అప్పుడు చేసుకున్నా పర్వాలేదు. అలా కాకుండా మీరు బ్రష్ చేసేసుకొని స్నానం చేసి చదువుకున్నా పర్వాలేదు. ఇది చదువుకున్న తర్వాత మీరు టీ, కాఫీ లేదా ఉపవాసంలో ఉన్నవారైతే ఏదైనా తీసుకోవచ్చు. అలాగే మీరు దీన్ని తర్వాత కూడా కొనసాగించవచ్చు అన్నమాట. అంతేకాదండి, రేపు మీరు స్నానం చేసేటప్పుడు నీళ్ళల్లో వేసుకోవాల్సిన అత్యంత ముఖ్యమైన వస్తువు ఒకటి ఉంది. అదే ఒక చిన్న ప్యాకెట్లో ఉన్న కల్లుప్పు. ఇది మీరు స్నానం చేసేటప్పుడు ఉంచటం వల్ల శక్తివంతమైన ఫలితం అయితే మీకు లభిస్తుందనే చెప్పచ్చు. ఈ పూజ చేయాలి అని చేసేవారికండి రేపు చక్కగా ఈ కల్లుప్పుని కొద్దిగా స్నానం చేసే నీళ్ళల్లో వేసుకొని చేసి ఈ పరిహార పద్ధతి చేస్తే అద్భుతాలే జరుగుతాయి అని కూడా పండితులు చెప్తున్నారు. ఇలాంటి మంచి రోజులలోనండి మన శరీరంలో ఉండే నెగిటివ్ ఎనర్జీని అనేది మనం తొందరగా ఫాస్ట్గా తొలగించుకోవాలి అంటే ఈ విధంగా చేయాలి. పూర్వకాలంలో అయితే అందరూ దగ్గరలో ఉన్న సముద్రాల స్నానాలు అని చేయాలని చెప్పేవారు. కాకపోతే మన దగ్గర సముద్రాలు అనేవి ఉండవు కాబట్టి చాలా నెగిటివ్ అనే భావాలు వస్తూ ఉంటాయి మనకి ప్రతిరోజు. కాబట్టి ఇక భయం, ఆందోళన ఇవన్నీ వస్తుంటాయి. ఇవన్నీ కూడా మనల్ని విడిచిపెట్టి పోవాలి అంటే ఉప్పుని, కల్లుప్పునండి నీళ్ళల్లో వేసుకొని స్నానం చేయటం మంచిది. సముద్ర స్నానం చేస్తే చాలా మంచిది. కానీ ఇప్పుడున్న రోజుల్లో అది సాధ్యం కాదు. కాబట్టి రేపు ఏం చేస్తారంటే మీరు మీ పిల్లలు స్నానం చేసేటప్పుడు మీ ఇంటిల్లి పాది కళ్ళుప్పుని తీసుకొని చక్కగా ఒక రాయి వేసుకున్నా చాలండి. ఇక మీరు ఇంత వేసుకొని చేయాల్సిన అవసరం లేదు. ఒక్కొక్క రాయి వేసేసుకొని చేసినా చాలా మంచిదన్నమాట. ఈ విధంగా స్నానం చేసిన తర్వాత ఈ మంత్రాల్ని మనం చదువుకుంటే చాలా మంచి ఫలితాలు అయితే ఖచ్చితంగా వస్తాయి అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. కాబట్టి దీన్ని రేపు అసలు ఎవ్వరూ వదలకండి, అందరూ కూడా అద్భుతాలు చేసుకోండి ఈ విధంగా చెప్పేసుకొని అని కూడా పండితులు సూచిస్తున్నారు. రేపు అద్భుతమైన రోజు అనే చెప్పాలి. ఇది ఎప్పుడో కానీ ఒకసారి వస్తుంది, చాలా అరుదైన రోజు అన్నమాట. కార్తీక మాసము మొదటి సోమవారము, అది షష్ఠి. ఇంకా చూడండి అద్భుతాలే జరుగుతాయి అని కూడా పండితులు చెప్తున్నారు.